ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి దేవునికే స్తుతి కలుగునుగాక. గత సంవత్సరం 2024 మార్చి 4వ తారీఖున ప్రభునందు నిద్రించగా, ప్రభువుని విశ్వసించి రక్షణ పొంది ఆమె సాక్ష్యార్థంగా జీవించి దేవుని పిలుపు మేరకు దేవుని సన్నిధిని చేరియున్నది. ఏది ఏమైనప్పటికీ
నా తల్లి గారిని
ఈ విధంగా సమాధి చేసి దీనిని నిర్మించడానికి మేము ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి చూసి ఆమె మధుర జ్ఞాపకాలు స్మరించుకోవటానికి, మమ్మలను పెంచి పెద్ద చేసిన విధానాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరచటానికి మాకు ఇది ఒక చక్కని ఆలోచనగా తోచి దీనిని నిర్మించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ దేవునిలో ఆమె నిద్రించడం, దేవుని రాజ్యమందు ఉన్నదన్న నిశ్చయతతో మేము సంతృప్తి సంతోషము చెంది ఉన్నాం. దేవుని నామమును బట్టి నా తండ్రి దేవుణ్ణి ఎరగకపోయినా తనతో కూడా పెట్టి రెండింటిని కలిపి కట్టడం జరిగింది. అయినను నా తల్లిని బట్టి సంతోషిస్తూ నా తండ్రి ఎరగనందుకు కొంత చింతిస్తూ ఉన్నాను. అయినప్పటికీ దేవుని మహాకనికరమును బట్టి మనము కూడా ఏదో ఒకరోజు ఆయన పిలుపు అందుకొని పోవటానికి ముందు భూమి మీద సాక్ష్యార్థంగా జీవిస్తూ నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ అంతం వరకు ఆయన ఇచ్చిన రక్షణను కొనసాగించినట్లు ఆయనపై ఆధారపడి జీవిద్దాం. ఆయన పిలుపు వచ్చిన నాడు ఆయన సన్నిధిలో ఆయనతో కూడా యుగయుగాలు ఉండి ఆయన ఘననామాన్ని సేవిద్దాం.
అట్టి కృపా భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.